నిన్నటి దినం ఎలక్షన్స్లో ఈ కాలువ నీటి సంఘం ఎలక్షన్స్లో ఇబ్రహీం అనే సిఐ గారు నన్ను పేరు పెట్టి ఎమ్మెల్యే అయితే మాకేమి, నీవెవడరా మాకు చెప్పనీకే అనేటువంటి మాటలు మాట్లాడినందువల్ల ఇవాళ ఉదయం మా వైఎస్ఆర్ నాయకులు, ఎమ్మెల్యే నాయకులు ధర్నా నిర్వహించినారు. వారు మాట్లాడుతూ సాయంత్రం లోపుగా సిఐ గారు ఎక్కడున్నా క్షమాపణ చెప్పాలా, లేకపోతే బంద్కు పిలిపిస్తామని చెప్పినారు. దాని ప్రకారంగా ఆయన ఏమీ స్పందన లేనందువల్ల మేము ఎమ్మిగనూరు పట్టణము బంద్కు పిలిపించినాము. తర్వాత ఎస్పీ గారు, ఎస్బీసీఐ గారు ఫోన్ చేసి ఎస్పీ గారు హామీ ఇచ్చినారు, ఇబ్రహీం సిఐ గారి పైన యాక్షన్ తీసుకుంటానని చెప్పినాడు, కాబట్టి మీరు బంద్ ఉపసంహరించుకునండి అని ఎస్బీసీఐ గారు చెప్పడం వల్ల బంద్ని ఉపసంహరించుకుంటున్నాము. రేపు ఉదయం పదకొండు గంటలకి ఎస్పీ గారు హామీ ఇచ్చినారు. పోయి ఎస్పీ గారితో కలిసి ఆయన పైన యాక్షన్ తీసుకోవాలని కోరుతాం.